Hi friends, good morning. అందరికీ నమస్కారం. నా భారతీయులందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో భారత జాతీయ గీతం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. భారత జాతీయ గీతము జనగణమన, ఇది ఎప్పుడు రాశారు, ఎందుకు రచించారు, ఎప్పుడు దీన్ని ఆమోదంలోకి తీసుకొచ్చారు అన్నది ఈరోజు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే జాతీయ గీతాన్ని రచించినది శ్రీ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. అలాగే ఈ యొక్క జాతీయ గీతాన్ని పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరంలో రచించడం జరిగింది. డిసెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల పదకొండులో ఇండియన్ నేషనల్ సభలో ఈ యొక్క జాతీయ గీతాన్ని మొదటగా పాడడం జరిగింది. ఈ యొక్క జాతీయ గీతము ఏ సందర్భంలో రాశారంటే బ్రిటిష్ పాలనలో ఈ యొక్క జాతీయ గీతాన్ని రచించడం జరిగింది. దేశ గౌరవాన్ని, దేశభక్తిని, భారతీయుల ఆశయాలను నెరవేర్చడం కోసం రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఈ యొక్క జాతీయ గీతాన్ని పంతొమ్మిది వందల పదకొండులో రచించడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున మన జాతీయ గీతాన్ని ఆమోదించడం జరిగింది. అంటే స్వాతంత్రం రాకముందు స్వాతంత్రం రాక ముందుకే ముప్పై ఆరు సంవత్సరాల ముందే ఈ యొక్క జాతీయ గీతాన్ని మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రచించడం ఒక గొప్ప విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో స్వాతంత్ర పోరాటం, సమర యోధులను పుట్టించడానికి ఈ యొక్క జాతీయ గీతం ఎంతగానో దోహదపడింది. పంతొమ్మిది వందల యాభైలో ఈ యొక్క జాతీయ గీతాన్ని భారత జాతీయ గీతంగా ఆమోదించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ యొక్క జాతీయ గీతాన్ని పాడటానికి యాభై రెండు సెకండ్లు పడుతుంది. జాతీయ గీతాన్ని పాడటం అంటే ఒక ఉద్రేకత తీసుకొచ్చే భావాలు కలిగినటువంటి గీతం ఇది. ఈ యొక్క గీతాన్ని ఆలపిస్తుంటే ప్రతి ఒక్కరి రోమాలు నిక్కపొరుచుకొని గూస్ బంప్ తోటి రెడీ అవుతుంటవి. ఎందుకంటే ఈ యొక్క జాతీయ గీతంలో అన్ని అర్థాలు ఉన్నవి, అంత ఎమోషనల్ గా ఉంటుంది. దేశాన్ని గర్వంగా తల ఎత్తుకునేలా, దేశం అంటే ప్రతి ఒక్కరికి ఉన్నత భావాన్ని, ప్రతి ఒక్కరిలో దేశభక్తి ఎంతగానో రావాలనే ఉద్దేశంతోన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఎంతో మదనపడి, ఎంతో ఉత్కంఠభరితంగా తన మదిలో నుంచి, తన మస్తిష్కంలో నుంచి అగ్ని లావా లాంటి అగ్ని లాంటి పదాలను జోడించి ఈ యొక్క జాతీయ గీతాన్ని రచించడం అంటే ఒక గొప్ప విషయము. అలాంటి జాతీయ గీతము మనం పాడేటప్పుడు ఎంతో గౌరవంగా, ఎంతో వినయంగా ఈ యొక్క గీతాన్ని ఆలపించాలి. అలాగే ఈ యొక్క గీతాన్ని ఆలపించిన తర్వాత ఎంతో గౌరవంతో, ఎంతో వినయంగా మన జాతీయ పతాకానికి సెల్యూట్ చేయాలి. భారతదేశానికి స్వాతంత్రం రాక ముందే ముప్పై ఆరు సంవత్సరాల ముందే ఈ యొక్క జాతీయ గీతాన్ని రచించడం జరిగిందంటే ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. దేశం కోసం ఎంత ప్రయాసలు పడి ఎంతమంది సమర యోధులు, స్వాతంత్ర యోధులు తమ తమ ప్రాణాలను అర్పించి మనకు ఇంత స్వేచ్ఛమైన స్వాతంత్రాన్ని అందించి నందుకు వాళ్ళందరినీ ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. రేపు రాబోయే గణతంత్ర దినోత్సవంలో ప్రతి ఒక్కరూ ఈ యొక్క జాతీయ గీతానికి వినయంగా సెల్యూట్ చేసి వినయంగా ఈ యొక్క పాట గీతాన్ని ఆలపించాలని కోరుకుంటున్నాను. గణతంత్ర దినోత్సవంలో అందరూ భాగమయ్యి ఈ యొక్క జాతీయ గీతాన్ని ఆలపించి అందరూ మన జాతీయ పతాకానికి సెల్యూట్ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ తమ తమ విధులను సక్రమంగా నిర్వర్తిస్తూ దేశ సేవలో ఉంటూ దేశానికి ఎంతో కొంత సేవ చేసుకోవడం మన బాధ్యత. దేశం మనకి ఏమిచ్చింది అనేది ముఖ్యం కాదు, మనం దేశానికి ఏ విధంగా ఉపయోగపడామన్నదే ముఖ్యము. మన వంతు దేశానికి ఎంతో కొంత మేలు చేయాలి, దేశభక్తిని నిరూపించుకోవాలి. Jai Hind, వందే మాతరం.